ఒక క్రైస్తవుడు మీరు ఇప్పుడు బొట్టు పెట్టుకొని పూర్తి హిందువులా మారిపోయారా, మారిపోబోతున్నారా, అసలు ఏంటి?
అంటే మారిపోయాను. కానీ నా క్రైస్తవ స్నేహితులు, నా సహోదరులు బయటికి తీసుకురావడం కోసం ఎక్స్ క్రిస్టియన్గానే ఉన్నాను.
ఓకే, ఇంకా పూర్తిగా హిందూ మతంలోకి రాలేదు మీరు?
రాలేదు.
రాలేదు.
హ్మ్.
సరే, అంటే మీరు ఒక క్రిస్టియన్గా మీరు ఫైట్ చేస్తున్నారు.
ఓకే.
అంటే క్రిస్టియన్ మతంలో నుంచి బయటకు వచ్చి, అంటే ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో వాళ్ళ లోపల అక్కడ జరిగేటువంటి మోసాలు చెప్తున్నారు ఇప్పటికి ఇంకా స్టిల్.
అ
అంటే మొత్తం ఎన్ని సభలు నిర్వహించారండి మీరు గ్రామాల్లో?
నేను చాలా గ్రామాలలో అంటే విజయనగరము, ఏలూరు, తర్వాత రాజమండ్రి దగ్గర, నిన్న మొన్న నెల్లూరు, సుమారు ఒక పదహైదు నుంచి ఇరవై ప్రాంతాలకి వెళ్ళాను.
ఓకే.
ఇక్కడ హైదరాబాద్ సరౌండింగ్ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా వెళ్ళాను. సో వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళలో ఎక్కువగా హిందువులకి నేను మోటివేషన్ చేస్తున్నాను. అంటే అ- అందులో క్రైస్తవులు అంటే అక్కడ గ్రామాలలో, విలేజ్లలో ఎలా ఉంటారంటే ఎవరైనా ఏ మతమైనా ఒకటేనా అన్నట్లుగా కొంతమంది చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, గుడికి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే. అవును.
సో ఇప్పుడు పాస్టర్లకి ఇంటెన్సిటీ ఏంటి, వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, అసలు వాళ్ళు ఏ ఉద్దేశంతో గ్రామాలలో చర్చిలు కట్టి ఈ మ మత మార్పిడి వెనక ఉన్న వ్యూహం ఏంటి అనేది నాకు పర్ఫెక్ట్గా తెలుసు కాబట్టి సో అక్కడ జరుగుతున్నటువంటి ఫ్రాడ్స్ ఏంటని చెప్పి నేను వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ చేయగలుగుతున్నాను.